ఈ ఉగాది మీ ఇంటికి ఐశ్వర్యం, సంపద, శుభ ఫలితాలను తీసుకురావాలంటే లక్ష్మీదేవిని ఎలా పూజించాలో తెలుసా? ఈ ప్రత్యేక పూజా విధానం, మంత్రాలు, విశేషాలు అన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ ఉగాది మీ జీవితంలో కొత్త ప్రారంభానికి సంకేతం. ఉగాది రోజు ఎప్పుడు వేప పువ్వు పచ్చడి తినాలి, ఏ పనులు శుభప్రదం, ఏవి చేయకూడదు తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. చేస్తే మీకు అర్థం కాదు. ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఉగాది రోజున ఏ టైంలో వేప పువ్వు పచ్చడి తినాలి, ఏ పనులు చేయటం శుభప్రదం, ఏమి చేయకూడదు అవన్నీ కూడా తెలుసుకుందాం. యుగాది అంటే సంవత్సరాది, అంటే సంవత్సరం ప్రారంభమని అర్థం. సంవత్సరం ప్రారంభమని అర్థం. చైత్రమాసం మొదటి రోజున అంటే చైత్రమాసం శుక్లపక్ష పాడ్యమి రోజున కృతాయుగం ప్రారంభమైందని పురాణాలు చెప్తున్నాయి. హిందూ క్యాలెండర్ ప్రకారం తెలుగు సంవత్సరం మొదటి రోజుని ఉగాదిగా ప్రజలు తెలుగు ప్రజలు జరుపుకుంటారు. ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్చి ముప్పైన ఉగాది పండుగ జరుపుకోనున్నారు. ఈ రోజుతో తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. హిందువుల నమ్మకం ప్రకారం ఈ రోజు కొన్ని పనులు చేయటం శుభప్రదం. అదే సమయంలో పొరపాటున కూడా కొన్ని పనులు చేయవద్దు. అలా చేస్తే మీకు అష్టదరిద్రాలు చుట్టుకుంటాయి అని పండితులు చెప్తున్నారు. ఉగాది అంటే నక్షత్ర గమనం, యుగం ప్రారంభమైన రోజు. యుగాది కాలక్రమంలో ఉగాదిగా మారింది. ఈ ఉగాదితోనే తెలుగు సంవత్సరం మొదలవుతుంది. ఒక్కొక్క తెలుగు సంవత్సరానికి ఒక్కో పేరుతో పిలుస్తారు. ఆ సంవత్సరాన్ని అదే పేరుతో పిలుస్తారు. ఇప్పుడు క్రోధినామ సంవత్సరం జరుగుతుంది. ఈ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదిన ముగుస్తుంది. అదే సమయంలో కొత్త సంవత్సరం శ్రీ విశ్వవాసునామ సంవత్సరం మార్చి ముప్పై నుంచి మొదలు కానుంది. ఈ ఉగాది పండుగను తెలుగు రాష్ట్ర ప్రజలు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా రకరకాల పేర్లతో జరుపుకుంటారు సాంప్రదాయంగా. ఈరోజు ఉగాది పండుగ రోజున పూజా సమయంలో ఏం చేయాలి, ఉగాది రోజున ఏ పనులు చేయాలి, అసలు ఏ పనులు చేయకూడదు అన్నది ఈ వీడియోలో మనం కంప్లీట్గా తెలుసుకుందాం. మీరు మా వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. చైత్రశుద్ధ పాడ్యమి తిథి ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీ ఆదివారం రోజు ఉగాది పండుగను జరుపుకున్నారు. ఈరోజు తెలుగు నూతన సంవత్సరం ఉగాది, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం మొదలు కానుంది. ఈరోజు ఉగాది పండుగ సందర్భంగా ఉదయం ఐదు గంటల నుంచి ఏడు ముప్పై గంటల వరకు పూజ చేసుకునేందుకు శుభ సమయం అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర గంటలకు అంటే ఆ లోపన్నమాట కొత్త బట్టలు ధరించి పవిత్ర ధారణ చేయొచ్చు. అంతేకాదు, ఈ సమయం ఉగాది పచ్చడి తినటానికి శుభ సమయం అని పండితులు చెప్తున్నారు. ఉగాది రోజున షడ్రుచుల సమ్మేళనంతో చేసే పచ్చడికి అధిక ప్రాధాన్యత ఉంటుంది. పచ్చి మామిడికాయ, వేప పువ్వు, బెల్లం, చింతపండు, ఉప్పు, మిరియాలతో తయారు చేసే ఉగాది పచ్చడి అంటే అందరికీ ఇష్టమే. షడ్రుచులతో తయారు చేసిన ఈ పచ్చడి లేనిదే ఉగాది పండగ పూర్తి కాదు. ఉగాది పచ్చడికి ఆధ్యాత్మికంగా ప్రాముఖ్యత ఉంటుంది. సుఖదుఖాలు, సంతోషాలను సమానంగా స్వీకరించాలని తెలియచెప్పటమే ఈ ఉగాది పచ్చడి అంతర్యం.
ఇందులో ఉపయోగించే ఆరు పదార్థాలు ఆరు భావోద్వేగాలను సూచిస్తాయి. ఇవి మానవ జీవితానికి మార్గదర్శక సూత్రాలుగా నమ్ముతారు. ఈ ఆరు భావోద్వేగాలు జీవితం ఎలా ఉండాలో నిర్ణయిస్తాయి. వాటిని ప్రతిబింబించేదే ఈ ఉగాది పచ్చడి. చేదు, తీపి, పులుపు, వగరు, ఉప్పు, కారం రుచులతో ఉగాది పచ్చడి చేస్తారు. ఇది జీవితంలోని హెచ్చుతగ్గులను సూచిస్తుంది. కొత్త జీవితాన్ని, కొత్త ఆశలకు స్వాగతం పలుకుతూ ఉగాది పచ్చడి తింటారు. ఈ ఉగాది పచ్చడిలో ఫస్ట్ ఫస్ట్ మనం వేసేది వేప పువ్వు. ఈ ఉగాది పచ్చడిలో మనం ఫస్ట్ ఫస్ట్ ఉగాది పచ్చడికి కావాల్సింది ఏమిటి అంటే జనాలందరూ వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళి చూసేది వేప పువ్వు. ఈ వేప పువ్వు ఏమిటి అంటే వసంత ఋతువు రాగానే వేప చెట్లు అన్నీ పూతతో కళకళలాడుతూ ఉంటాయి. ఉగాది పచ్చడిలో తప్పనిసరిగా ఈ వేప పువ్వు వేస్తారు. ఇది చేదు రుచిని కలిగి ఉంటుంది. జీవితం పూలపాన్పు కాదు, సంతోషకరమైన ప్రయాణము కాదు. జీవితంలో మంచిని మాత్రమే కాదు, చెడును కూడా మనం అంగీకరించాలి అని చెప్తూ ఈ ఉగాది రో పచ్చడిలో వేప పువ్వును వేస్తారనమాట. అలాగే ఇంకొక రెండవది వచ్చేసి బెల్లం. ఉగాది పచ్చడిలో బెల్లం తప్పనిసరిగా ఉపయోగిస్తారు. జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరూ చెప్పలేరు. వచ్చిన ప్రతి కష్టాన్ని నవ్వుతూ ఎదుర్కోవాలి. ప్రతి సవాళ్ళను నవ్వుతూ స్వీకరించాలి. అప్పుడే ఎటువంటి సమస్యలైనా సులభంగా అధిగమించగలుగుతారు. జీవితం సంతోషంతో నిండిపోతుంది. ఈ సంతోషాన్ని బెల్లం రుచి తీపిని సూచిస్తుందన్నమాట. మూడోది ఇంకా మిరియాలు. ప్రతి ఒక్క మనిషిని నిర్దేశించి భావోద్వేగాలతో కోపం ఒకటండి. అయితే కొంతమంది కోపం ఎలా నియంత్రించుకోవాలో తెలుసు, కానీ మరి కొంతమంది తమ భావోద్వేగాలను దుర్వినియోగం చేసుకుంటారు. ఒక్కోసారి ఈ కోపం అనర్థాలకు దారితీస్తుంది. అందుకే కోపాన్ని నియంత్రించుకోవాలని సూచిస్తూ మీ కోపాన్ని మిరియాల రూపంలో మింగేసి జీవితాన్ని కొత్తగా ప్రారంభించాలని చెప్తూ ఉగాది పచ్చడిలో మిరియాల పొడిని కలుపుతారు. నాలుగవది వచ్చేసి ఉప్పు. ఉప్పు భయాన్ని సూచిస్తుంది. కొత్త సంవత్సరంలో మీరు ఎటువంటి తప్పులు, పొరపాట్లు చేయకుండా నిరోధించేందుకు ఈ ఉప్పు భయాన్ని సూచిస్తుంది. భయాన్ని అధిగమిస్తేనే మీరు కొత్త విజయాలు సాధిస్తారు. భయపడితే ఎందులోనూ విజయం సాధించలేరు, జీవితంలో వెనుకబడిపోతారు. అందుకే ఉప్పు ఎలా ఉపయోగించాలి అని నిర్ణయించుకోవటం అనేది చాలా అవసరం. భయం పోగొట్టుకొని జీవితంలో ముందుకు సాగాలని తెలుపుతూ ఉప్పును వేస్తారు అని పండితులు చెప్తున్నారు. ఇంకా ఐదవది చింతపండు. పుల్లని రుచి కలిగిన చింతపండు జీవితంలో బాధలను అధిగమించాలని ధైర్యాన్ని సూచిస్తూ ఉపయోగిస్తారు. ధైర్యంగా ఉంటే మీ లక్ష్యాలను మరింత సులభంగా సాధించగలుగుతారు. అది మాత్రమే కాకుండా వాతావరణ మార్పుల వల్ల కొంతమంది జలుబు, దగ్గు వంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇది తీసుకుంటే కఫబాధలు తొలగిపోతాయి అని కూడా ఆయుర్వేదంలో ఉందని పండితులు చెప్తున్నారు. ఆరవది వచ్చేసి మామిడి పచ్చి మామిడికాయ. ఇది చివరిగా పచ్చి మామిడికాయ. ఇది వగరుని సూచిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జీవితంలో ఆశ్చర్యకరమైన కొత్త విషయాలు మీకు ఆహ్వానాన్ని పలుకుతున్నాయని చెప్తూ మామిడికాయని ఉపయోగిస్తారు అని పండితులు చెప్తున్నారు. ఏదో మనం పచ్చడి అని చేస్తే ఇవన్నీ వెయ్యాలి అని తింటాం, కానీ వీటిలలో ఎన్ని అర్థాలు ఉన్నాయో చూడండి. మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, ఇంతకుముందు వచ్చిన వారు ఉండి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఈ ఉగాది రోజున ఈ విధంగా శక్తివంతమైన పూజలు చేస్తే గినక సంవత్సరం అంతా డబ్బే డబ్బు అని పండితులు చెప్తున్నారు. ఈ ఉగాది రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఉగాది రోజున చేసే కొన్ని పరిహారాలతో ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు అని పండితులు చెప్తున్నారు. ఉగాది పండుగ పూజా విధానం ఏమిటంటే, ఏ సమయంలో ఇంట్లో పూజ చేసుకోవాలి, ఏ సమయంలో ఉగాది పచ్చడి తినాలి, ఉగాది రోజున ఖచ్చితంగా పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామని ముందుగా చెప్పుకున్నాం కదండి. ఇంకా వీడియోలోకి వెళదాము. ఉగాది రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఉగాది రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేవారు, ఇందాక టైమింగ్స్ చెప్పుకున్నాం కదండి, మళ్ళీ చెప్తున్నాను. ఐదు గంటల నుంచి ఉదయం ఏడు ముప్పై మధ్యలో ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ సమయంలో ఇంట్లో పూజ చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల మధ్యలో ఇంట్లో పూజ చేసుకోవాలి. ఉగాది రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఇంటి ముందు మంచిగా ముగ్గులు వేసుకొని ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. మీరు కనుక ఇంటి ముందు కళాపు చల్లేటట్టు ఉంటే కొంచెం ఎక్కడైనా ఆవు పేడ దొరికితే తెచ్చి కొద్దిగా చల్లుకుంటే చాలా మంచిది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఉగాది రోజున తప్పనిసరిగా మామిడి తోరణాలను కట్టుకోవాలి. విశేషంగా ఉగాది పండుగ రోజున ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలండి. ఎవరైతే ఇంట్లో పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పాలతో చేసిన నైవేద్యాన్ని దేవుడికి నివేదించాలి. ఉగాది రోజున ఇంట్లో పూజ చేసే ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని దేవుణ్ణి పూజించాలి. ఉగాది రోజున ఎర్ర గులాబీలతో దేవుణ్ణి పూజించండి. గులాబీ పూలతో ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుందని పండితులు చెప్తున్నారు. ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆవు నెయ్యిలో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయటం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చని పండితులు చెప్తున్నారు.
ఉగాది పచ్చడిని తయారు చేసుకొని దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉగాది పచ్చడిని తినాలి. మరి ముఖ్యంగా ఈ ఉగాది పండుగ రోజున మీ పూజ గదిలో స్వస్తిక్ గుర్తును వేయండి. ఉగాది రోజున ఇంట్లో స్వస్తిక్ గుర్తు వేసుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుందని పండితులు చెప్తున్నారు. మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఉగాది రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఎరుపు రంగు శ్రేయస్సుకు చిహ్నంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే ఈ ఏడాది పొడవునా మీకు అదృష్టం కలిసి వస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిల్లో తమలపాకులు ఒకటి కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు తమలపాకులను తప్పనిసరిగా పూజలో పెట్టుకోవాలి అని పండితులు చెప్తున్నారు. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఐదు తమలపాకులు పెట్టి ఇంట్లో పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ తమలపాకులను మీ బీరువాలో పెట్టుకోండి. ఈ సంవత్సరం అంతా ఎటువంటి డబ్బు కష్టాలు లేకుండా మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది అని పండితులు అంటున్నారు. లక్ష్మీదేవి ఆశీర్వాదం సులభంగా పొందాలనుకునేవారు ఉగాది రోజున తులసి మొక్కను పూజించండి. తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసిని పూజించిన వారి తిన్నా తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుందని పండితులు చెప్తున్నారు. తులసిమాతను పూజించడం వల్ల ఈ ఉగాది రోజున సంవత్సరం అంతా కూర్చొని తిన్నా తరగనంత ఆస్తి వస్తుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువై ఉంటాడు. కాబట్టి ఈ ఉగాది పండగ రోజున సాయంత్రం సమయంలో రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేసి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది అని పండితులు చెప్తున్నారు. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఉగాది రోజున మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు యాలకులు అలాగే రెండు ఎర్రని పుష్పాలు వేసి స్నానం చెయ్యండి. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి అని పండితులు సూచిస్తున్నారు. ఈ ఉగాది రోజు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. అవి పిండి దీపాలైతే చాలా మంచిది. అందులో ఆవు నెయ్యి మాత్రమే వెయ్యండి. ఉగాది రోజున సాయంత్రం సమయంలో ఏ ఇంటి ముందైతే రెండు దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లల్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు అని పండితులు చెప్తున్నారు. మీ ఇల్లంతా కనుక వర్షంతో నిండిపోతుందట. ఈ ఉగాది రోజున తప్పనిసరిగా మీ ఇంటికి ఉప్పును తెచ్చుకోండి. ఉగాది రోజున ఉప్పుని కొంటే మీ ఇంటికి ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఇక ఈ సంవత్సరంలో బంగారం అవుతుంది, అపర ధనయోగం కలుగుతుంది. కాబట్టి ఈ ఉగాది రోజున ఉప్పుని కొని మీ పూజ గదిలో దేవుడి ముందు పెట్టి ఆ తర్వాత మీ వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోవచ్చు లేదా పరిహారాలకి వాడుకోవచ్చు. ఉగాది రోజున కొత్త పనులు ప్రారంభించడం చాలా మంచిది. కల్లుప్పును లక్ష్మీదేవి స్వరూపంతో పోలుస్తారు. కాబట్టి ఉగాది పండుగ రోజున ఒక గుడ్డలో కొంచెం రాళ్ళుప్పును వేసి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. తద్వారా లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది అని పండితులు చెప్తున్నారు. ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్టం వేసుకొని కూర్చుంటుంది. అలాగే ఈ ఉగాది పండుగ రోజున లక్ష్మీ గణపతి విగ్రహాన్ని కూడా మీ ఇంటికి తెచ్చి మీ పూజా మందిరంలో పెట్టుకుంటే ఈ కొత్త సంవత్సరంలో అన్ని శుభాలే జరుగుతాయి. మరీ ముఖ్యంగా ఈ ఉగాది రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోండి.
ఉగాది రోజున దేవాలయాలకు వెళ్తే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. అది మీకు వీలైతేనే, వీలు లేకపోతే ఇంట్లోనే పూజ చేసుకోండి. లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది కాబట్టి దక్షిణావృత శంఖాలు కూడా సముద్రంలో ఉద్భవిస్తాయి. కాబట్టి శంఖాలను లక్ష్మీదేవి సోదరులుగా చెప్తారు. అయితే ఈ ఉగాది పండుగ రోజున దక్షిణావృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకుంటే ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుందని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ ఉగాది పండుగ రోజున బ్రాహ్మణుడు చెప్పే పంచాంగాన్ని తప్పనిసరిగా వినాలి. ఈ కొత్త సంవత్సరంలో మీ పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే మీ సంపద పెరుగుతుందని గుర్తుంచుకోండి. కాబట్టి ఉగాది నూతన సంవత్సరంలో మీ పెద్దవారి దగ్గర నుంచి ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా తీసుకోండి అని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా ఈ ఉగాది రోజున ఇవి తింటే మహాపాపం అని పండితులు చెప్తున్నారండి. అవేమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాము. ఇక ప్రతి పండగకు కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నట్లే ఉగాదికి కూడా ఉన్నాయి. ఈ పండగ నాడు కొన్ని ఆహార పదార్థాలు అస్సలు తినకూడదు. అవి ఏమిటంటే, సాధారణంగా పండగ పూట దీపారాధన చేసి పరమన్నం, శాకాహారం తీసుకుంటారు. కానీ కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఖచ్చితంగా మాంసాహారం తింటారు. అయితే ఉగాది నాడు మాత్రం ఎవ్వరూ మాంసాహారం ముట్టకూడదు. కొత్త ఏడాదిని పరిశుద్ధంగా ప్రారంభించాలనే ఆలోచనతో కేవలం శాకాహార భోజనం మాత్రమే చేస్తారు. మద్యం ఉగాది అనే కాదు, ఏ పండగ నాడైనా సరే మద్యం తీసుకోవటం మంచి పద్ధతి కాదు. పండగ పూట మత్తులో కూరుకుపోవటం మహా అపరాధం కనుక ఉగాది నాడు మందు తాగరాదు. అలాగే వెల్లుల్లి వెల్లుల్లి శాకాహార భోజనం కిందికే వచ్చినప్పటికీ కొన్ని ప్రత్యేక సందర్భాల్లో వీటిని తినరు. మరీ ముఖ్యంగా మాలాధారణ చేసిన వారు మండలం రోజుల పాటు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉంటారు. ఎందుకంటే ఆయుర్వేదం ప్రకారం వీటిని తామసిక ఆహారంగా భావిస్తారు. వీటిని తింటే మనసు అశాంతికి గురి చేస్తాయని ఆయుర్వేదం చెప్తుంది. అందుకే ఉగాది పండగ నాడు వీటికి దూరంగా ఉంటే మంచిదని పండితులు అంటున్నారు. పులిసిన ఆహారం దక్షిణ భారతదేశంలో పులిసిన ఆహారం భోజనంలో ఒక భాగం. ఇడ్లీ, దోశ, పెరుగు వంటివి పులిసిన ఆహారం కిందికి వస్తాయి. వీటిని తింటే శరీరం నిస్తేజంగా. అందుకే మిగతా రోజుల్లో ఎలా ఉన్న పండగ పూట మాత్రం వీటిని తీసుకోవద్దు అని అంటున్నారు పండితులు. ఒంటరిగా చేదు పులుపు తినకూడదు. ఉగాది అనగా ముందు గుర్తుకు వచ్చేది ఉగాది పచ్చడి. దీనిలో ప్రధాన పదార్థాలు వేప పువ్వు, చింతపండు రసం. అయితే ఉగాది నాడు ఖచ్చితంగా పచ్చడి తినాలి, కానీ వాటిలలో చేదు పులుపు ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఉగాది నాడు ఈ చేదు పులుపు ఆహారాల్ని ఒంటరిగా తీసుకోకూడదు అని అంటున్నారు పండితులు. తింటే ఏం జరుగుతుందంటే, పైన చెప్పిన ఆహారాలను తింటే తక్షణమే ఎలాంటి సమస్యలు రాకపోవచ్చు, కానీ దీర్ఘకాలంలో అవి మీ మీద చాలా ప్రభావాన్ని చూపుతాయి అంటున్నారు పండితులు. అవి ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయి అంటే, ఉగాది పండుగలో మాంసం, మద్యం తీసుకుంటే సంవత్సరం ప్రారంభంలోనే అశుభ శక్తులను ఆహ్వానించినట్లని భావిస్తారు. ఇది దురదృష్టానికి దారితీస్తుందని పండితులు చెప్తున్నారు. ఉగాది నాడు ఈ ఉల్లిపాయలు, వెల్లుల్లి తింటే మనసు చంచలంగా మారి ఆధ్యాత్మిక చింతనకు దూరం అవుతుందని పండితులు చెప్తున్నారు. అలాగే పులిసిన ఆహారం, ఉగాది నాడు ఈ పులిసిన ఆహారం తింటే శరీరంలో బద్ధకం పెరిగి కొత్త సంవత్సరం నాడు బద్ధకంగా ఉంటుంది. ఇంకా ఉగాది పండుగ నాడు ఖచ్చితంగా పచ్చడి, పులిహోర, పాయసం వంటి సాంప్రదాయ వంటలు తినటం ఆచారం. వీటిని తినటం వల్ల శారీరక ఆరోగ్యం కంటే ఆధ్యాత్మిక శుద్ధతతో పాటు సంవత్సరం అంతా సానుకూలంగా ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. ఇంకా ఈ ఉగాది రోజు చేయకూడని పొరపాటు కూడా చేయకూడని పనులు ఏవి అంటే, ఉగాది రోజు సాయంత్రం పొరపాటున కూడా ఇంటిని శుభ్రం చేసి చెత్తను ఇంటి నుంచి బయటకు వేయొద్దు.
ఉగాది.
ఇలా చేయటం వల్ల సంపద బయటకు పోతుందని నమ్మకం. ఉగాది రోజున పొరపాటున కూడా ఇతరులతో గొడవలు పెట్టుకోవద్దు, కోపాలు తెచ్చుకోవద్దు అని పండితులు చెప్తున్నారు. అప్పులు ఇవ్వటం లేదా అప్పులు తీసుకోవటం వంటి పనులు కూడా చెయ్యొద్దని పండితులు చెప్తున్నారు. అలాగే జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం కూడా మంచిది కాదట. అలాగే ఉగాది రోజున చిరిగిన దుస్తులు కూడా ధరించవద్దని పండితులు చెప్తున్నారు.